పడిందండి పులస మన బొబ్బర్లంక లాకులోనండి. ఇప్పుడే ఇంటికి తెచ్చామండి. చేతికి బూడిద రాసుకుని కత్తిపీట తీసుకుని మా అమ్మగారు దాన్ని సన్నటి ముక్కలు కోసారండి. మర్చిపోయినట్టు చెప్పడం, సెన్సేపు పడిందండి మనకి. వెంటనే లేట్ చేయకుండా ఓ పక్క నుంచి మేము ఉల్లిపాయలు, బెండకాయలు, పచ్చిమిరకాయలు, అల్లం, మసాలా అన్నీ రెడీ చేసామండి. సమయానికి కట్టెల పొయ్యి లేదండి, మరి ఏం చేస్తాం, ఈసారి గ్యాస్ పొయ్యితో కానిచ్చేసామండి. అలా గ్యాస్ మీద బండి పెట్టి అందులో మనం తెచ్చుకున్న మసాలాలన్నీ వేసి మా అమ్మగారు అటు ఇటు తిప్పుతూ ఉంటుందండి. చూస్తుంటేనే అలా ముక్కలు వేసామండి. ఒక్కో ముక్క ఒక్కో ముక్క జాగ్రత్తగా వేసి శుభ్రంగా వేసి కలిపారండి. ఇంకేముందండి, తర్వాత చింతపండు పులుసు చేసండి శుభ్రంగా దాని వెంబటే బెండకాయలు ఉన్నాయన్నీ వేసి కొత్తిమీర వేసి నీట్గా రెడీ చేశారు. సన్నటి కాక మీద కూర బాగా ఉడికించి తెల్లన్నంలో కూర కలుపుకుని తింటూ ఉంటుందండి, సూపర్.